ఈ యొక్క అందమైన ఫెస్టివల్లో ఒక ఇన్స్పిరేషన్ పర్సనాలిటీగా మీరు బయటకు వచ్చారు. అక్కడి నుంచి బయటకు వచ్చి కొంతమందికి ఇన్స్పైర్ అవ్వాలని వచ్చారు. ముందుగా that was amazing అండి. Thanks for coming.
Thank you madam.
So చెప్పండి, అసలు పాషా గారు ఎక్కడి నుంచి వచ్చారు, మీ ఏజ్ ఏంటి, మీ గురించి, మీ కుటుంబం గురించి.
కుటుంబం చాలా పెద్ద కుటుంబం మేడం నాది. నేనేదో చిన్న చిన్న జాబ్ చేసుకుంటూ ఉండేవాడిని. అయితే ఒకరోజు జాబ్ చేసే టైంలో ఒక యూట్యూబ్లో యాడ్ చూసా, బెట్టింగ్ యాప్.
ఓకే.
చూస్తే చాలా అంటే ఎట్లా అంటే మనం చూసే కొద్దిగా చూడబుద్ధి అవుతుంది, అట్లా ఎడిక్ట్ చేసేసారు నన్ను వాళ్ళు.
ఓన్లీ ఎవరు చెప్పలేదు మీకు, మీ అంతటా మీరు బెట్టింగ్ యాప్ చూసారు, సో ఇన్వాల్వ్ అయిపోయారు, చూద్దాం చేద్దామని చెప్పి.
చూసాను, అవును. అవును. అంటే సాంగ్ చూసేటప్పుడు యాడ్స్ వస్తాయి కదా, అవి చూసుకుంటా వాడు డబ్బులతో సహా చూపిస్తున్నాడు, మనం ఎంత పెడితే ఎంత వస్తాయని. అది చూసి చూసి నాకు ఎందుకో తెలియకుండా దాంట్లోకి వెళ్ళిపోయా నేను. వెళ్ళిపోయి యాప్ ఒకసారి ఇన్స్టాల్ చేసుకున్నాను. చేసుకొని ఫస్ట్ టైం ఒక వెయ్యి రూపాయలు పెట్టా, పదివేలు వచ్చినాయి. వెయ్యి రూపాయలకి పదివేలు.
ఓకే,
ఇదేదో బాగుంది కదా, పెట్టి ఒక థర్టీ సెకండ్స్ కూడా కాలేదు మేడం, టెన్ మినిట్స్ అంతే. పది నిమిషాల్లో పదివేలు వచ్చినాయి. అంటే నాకు కొంచెం చదువు రాదు మేడం, నేను చదువుకోలే ఎక్కువ. అయితే నాకు అది అంత ప్రాసెస్ తెలియదు. తర్వాత మళ్ళీ దానికోసం మళ్ళీ యూట్యూబ్లో వేరే ఒక వీడియో ఉంటుంది.
చదువుకో చదువులేదంటున్నారు, అసలు ఈ బెట్టింగ్ యాప్ లో నుంచి ఎన్ని డబ్బులు వస్తాయి ఎలా అని అంత గుడ్డిగా ఎందుకు నమ్మేశారు మీరు?
అదే కదా మేడం చేసిన తప్పు. అంటే దాంట్లో వాడు చూపిస్తాడు, చదువు రాని వాళ్ళకి చూపిస్తాడు, చదువు వచ్చిన వాళ్ళకి అన్ని చూపిస్తాడు క్లారిటీగా.
ఆ, వివరంగా చెప్తున్నారు.
ఆ ఇప్పుడు మనం ఒక స్కూల్కి వెళ్ళి మాస్టర్ మనకు ఎట్లా పాఠం నేర్పుతాడో వాళ్ళు కూడా దాంట్లో అలా నేర్పుతాడు మనకు.
ఉమ్, ఉమ్. కానీ పాషా, ఇన్ని జాబులు ఉన్నాయి, ఆ, కష్టం చేసుకోవాలంటే ఎక్కడైనా కష్టపడవచ్చు, నువ్వు ఎందుకు అసలు ఆ బెట్టింగ్ యాప్ ఎంచుకున్నావు?
అది ఏమో మేడం, వాళ్ళు అలా చేసేస్తారు మనకు జనాలకు, అది ఎట్లనా పెట్టాలని దానికి ఎడిక్ట్ కావాలని వాళ్ళు చేసేస్తారు.
ఆ, ఉమ్.
అయితే నేను ఫస్ట్ యాడ్ చూసా, ఇదేదో బాగుందని.
అసలు ఇట్లా కాదు కానీ మీ కుటుంబ నేపథ్యం ఏంటి అంటే, ఇంట్లో నువ్వు ఒక్కడవే బ్రెడ్ ఎర్నర్వా? అంటే నువ్వు ఒక్కడవే కష్టపడాలా? నువ్వు కష్టపడితేనే ఇంట్లో వాళ్ళకి పో ఆ, జరుగుతుందా ఏంటి? నీ గురించి నువ్వు చెప్పు అసలు ముందు.
అంటే పేద కుటుంబం కదా మేడం, నేను పొద్దులు వెళ్ళి సాయంత్రం వరకు జాబ్ చేసుకొని అదే వచ్చే ఐదు వందల నా ఫ్యామిలీని చూసుకోవాలా, మా ఇంట్లో ఖర్చులు చాలా ఉంటాయి కదా మేడం.
ఉమ్, ఉమ్.
ఆ బా మా ముగ్గురు ముగ్గురు చెల్లెళ్ళు, నలుగురు అన్నదమ్ములు మేడం.
ఎంతమంది మీ ఇంట్లో? ఓ, పెద్ద కుటుంబమే.
అవును.
ఉమ్,
అయితే ఇక అందరం కష్టపడతాం కానీ ఆ కష్టపడ్డ డబ్బులు ఉండవు కదా. అయితే ఒకసారి నేను జస్ట్ ఒక యూట్యూబ్లో సాంగ్ చూసి చూస్తే యాడ్ వచ్చింది, ఇదేదో బాగుంది కదా, తక్కువ టైంలో ఇన్ని డబ్బులు వస్తున్నాయని ఒకసారి ఇన్స్టాల్ చేసుకున్నా.
ఉమ్.
నాకు ఆడడం రాదు, దానికోసం సపరేట్ కోచ్ ఉంటుంది, మళ్ళీ వీడియోలు ఉంటాయి.
ఓ, ఓకే.
అంటే నాకు తెలియదు, నాకు చదువు కూడా రాదు. అది అది యాప్ ఎట్లా ఇన్స్టాల్ చేసుకోవాలో మొత్తం ఎట్లా ఏమేమి చేయాలో ఫోన్
ఎట్లా సైన్ ఇన్ అవ్వాలి, ఏమేం చేయాలి, ఎంత డబ్బు వరకు పెట్టాలి, పెట్టిన తర్వాత ఏమవుతుంది, అట్లన్నీ నీకు క్లియర్ కట్ గా స్టెప్
ఏమవుతుంది అన్నీ అన్నీ చూపిస్తారు. అంటే వాళ్ళు వచ్చేది చూపిస్తారు మనకు. ఇక మనం పెట్టిన తర్వాత మన డబ్బులు పోయేదా చూపించారు. అయితే నేను చేసినా సరే కదా, మళ్ళీ నా దగ్గర డబ్బులు లేకున్నా మా ఓనర్ ఉంటాడు.
కాదు, ఫస్ట్ అసలు బెట్టింగ్ యాప్ ఇన్స్టాల్ చేసుకున్న మీరు ఎంత అమౌంట్ వరకు పెట్టారు అక్కడ?
ఆ, చేసుకున్నాను మేడం. నేను ఫస్ట్ థౌసండ్ రూపీస్ పెట్టాను మేడం.
ఫస్ట్ లో ఉమ్.
అది కూడా నా దగ్గర డబ్బులు లేకున్నా మా ఫ్రెండ్కి అడిగా.
ఆ.
అంటే నేను పని చేస్తే మా సూపర్వైజర్ ఉంటారు, అన్న కొంచెం ఇంట్లో నాయన డబ్బులు అడుగుతుండు ఒక వెయ్యి రూపాయలు అని అతనికి అబద్ధం- అవసరం.
అవసరం ఉందని చెప్పి బెట్టింగ్ యాప్ ని ఇన్స్టాల్ చేసుకుని వెయ్యి రూపాయలు పెట్టారు.
తీసుకున్నా. వెయ్యి రూపాయలు పెడితే విత్ ఇన్ ఒక టెన్ ట్వంటీ మినిట్ లో పదిహేను సారీ పదివేలు వచ్చేసినాయి.
ఆ. ఓ మ్హూ.
అయితే అది కూడా పదివేలు వచ్చినాయి. ఇక నేను నా అకౌంట్ లోకి తీసుకోవాలంటే నా దగ్గర అకౌంట్ ఉంది, బ్యాంక్ అకౌంట్ అన్ని ఉన్నాయి.
ఎట్లా తీసుకోవాలో తెలియదు.
అది నాకు తెలియదు.
ఆ, ఉమ్, ఓకే.
అది తర్వాత ఒక వీడియో చూసా, మళ్ళీ దానికంటే సపరేట్ వీడియో ఉంటది, వాళ్ళే చెప్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ వీడియో చూసా, ఆ చూసి ఏదో బాగుంది కదా అని కొంచెం మన పేర్లు ఉంటాయి కదా మనకు చదువు రాకపోతే మా ఫ్రెండ్ ఒక మా నా క్లోజ్ ఫ్రెండ్ ఫెరస్ పటేల్ అని అతన్ని పిలిచా, బై జరా దేకి ఇది ఏంది అది అంటే వాడు ఏం చేసిండు, డబ్బులు ఎక్కడ వచ్చినారంటే ఇట్లా యాప్ లో వచ్చినారా అని చెప్పిన.
ఉమ్, ఉమ్,
వాడు ఏం చేసిండు పాపం నా వల్ల వాడు కూడా చాలా చెప్పిండు. అది చూడగానే ఎంత పెట్టినానంటే వెయ్యి రూపాయలు పెట్టినా అని చెప్పిన. వెయ్యి రూపాయలకు థర్టీ సెకండ్ లో నీకు ఆ, పదివేలు వచ్చినారని వాడు ఏం చేసినాడంటే మొత్తం ప్రాసెస్ నా పేరు, నా పాన్ కార్డ్, ఆధార్ కార్డ్ అన్ని కొట్టేస్తే అంతా ఓకే అయిపోయింది.
పదివేలు వచ్చినాయి. ఉమ్.
ఆ తర్వాత ట్రాన్స్ఫర్ అయింది విత్ ఒక ఇమీడియట్లీ ట్రాన్స్ఫర్ అవగానే వాడికి నన్ను చూసి ఆశ పుట్టింది నా ఫ్రెండ్కి, రియల్ ఇది.
ఓ.
ఆ, వాడికి ఆశ పుట్టింది. వాడు ఏం చేసిండంటే, అమ్మ నువ్వేంద్రా, వాడు ఆటో నడుపుతాడు, ఆటో డ్రైవర్ వాడు. అయితే నువ్వు ఆ, పది ఇరవై నిమిషాల్లో నువ్వు తొమ్మిది వేలు పదివేలు సంపాదించినావు, నేను కూడా చేసుకుంటానని నన్ను చూసి వాడు కూడా చేసుకొని వాడి దగ్గర దగ్గర లక్ష రూపాయలు మోసపోయిండు. నేను మూడు మూడు రెండు మూడు లక్షలు నేను మోసపోయాను మేడం.
కాదు, పదివేలు వచ్చినాయి బానే ఉంది, ఏం చేసావు? ఇంట్లో ఇచ్చావా?
ఆహా, ఇంట్లో ఇవ్వాలి.
ఆ.
ఆ పది లక్షలకు ఆ, ఆ ఆ పదివేలకు ఇంకా పెడితే యాభై అరవై వేలు దాకా వచ్చాయి.
ఓహో, మళ్ళీ తిరిగి ఆ పదివేలు మళ్ళీ అందులోనే పెట్టినావు, దాన్ని నువ్వు ఖర్చు పెట్టుకోలేదు.
ఆ. ఆ, పెట్టా. ఖర్చు పెట్టుకోలేదు.
సో ఆశ పెరిగింది నీకు.
ఇంకా ఎవరు- ఆ ఆశ పెరిగింది. ఇంకెవ్వరికి చెప్పలేదు నేను, ఎవరికి చెప్పలేదు.
ఉమ్,
అయితే ఇక పెడతానున్నా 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 బాగానే ఒక అరవై డెబ్బై వేల దాకా వచ్చినాయి.
అంటే పదివేలు పెట్టినావు, మళ్ళీ పెట్టినావు, మళ్ళీ వస్తూనే ఉన్నాయా?
ఆ, వస్తూనే ఉన్నాయి.
నీ- ఎప్పుడు పోలేదా?
పోలేదు.
తర్వాత?
పోలేదు. అయితే పె- వస్తున్నాయి, ఆ, వస్తున్నాయి వస్తున్నాయి అని చేసినా ఒకటేసారి ఒకసారి ఇరవై వేలు పెట్టినా పోయినాయి, ఇంకోసారి పదివేలు పెట్టినా పోయినాయి.
ఆశ చూపించారు బాగానే మీకు. ఉమ్,
లాస్ట్ ఇట్లా అన్ని డబ్బులు పోతుండే పోతుండే లాస్ట్ కు పదివేలు మిగిలినాయి. అది పెట్టి ఒకసారి చూసిన, పెట్టగానే అవి కూడా పోయినాయి.
ఉమ్.
ఇక లాస్ట్ కు మళ్ళా వేరే వీడియో చూస్తుంటే మళ్ళీ అదే సేమ్ రిపీట్ అయింది నాకు.
సో జాబ్ చేయట్లేదు ఇంకా నువ్వు?
చేయలే, జాబ్ చేయలే. దానివల్ల నేను ఆ.
ఎప్పుడైతే బెట్టింగ్ పెడుతున్నావో జాబ్ మానేసావు.
ఆ, మానేసా మేడం. ఆ, మా సార్కి అడిగి ఒక పది రోజులు నాకు లీవ్ కావాలని చెప్పా. ఆ, సరే ఎందుకంటే పెళ్లి ఉంది అది ఉందని అబద్ధం చెప్పా. సరే వెళ్ళి ఇంట్లోనే ఎవరికి తెలియకుండా నాకు సపరేట్ రూమ్ ఉంటుంది, చిన్న రూము, దాంట్లోకి వెళ్ళి ఫుడ్ దాంట్లోనే అన్ని దాంట్లోనే ఇక బయటికి పోలే పది రోజులు ఎక్కడ నేను.
ఉమ్,
దాంట్లో నుండి నైట్ డే నైట్ డే పెడతానున్నా పెడతానున్నా వస్తున్నాయి పోతున్నాయి వస్తున్నాయి పోతున్నాయి వస్తున్నాయి.
ఒకటే యాపా లేదంటే?
ఇంకా చాలా ఉంటాయి కదా ఇందులో.
ఆ, అది ఒకటి యాప్. ఇంకా రెండు మూడు ట్రై చేసా.
హ్మ్.
దాంట్లో ఇక ఇరవై వేలు అట్లా పెట్టి అది అన్ని ఇన్స్టాల్ చేసేసి లాస్ట్కు మా అమ్మ మా నాయన అందరు తిట్టురు, బాగా గొడవలైనాయి. ఇక నా నా వల్ల వాళ్ళు కొంచెం దూరం ఉన్నారు. ఎందుకంటే నేను దగ్గర దగ్గర దానివల్ల ఒక పది లక్షల దాకా అప్పు చేశాను మేడం. చాలా అంటే చాలా.
అబ్బా!
నాకు ఈ రోజు నా పండుగ మా నాన్నకు మా అమ్మకు మాట్లాడే వీలు లేకుండా చేశారు నాకు ఆ యాప్ వల్ల.
కాదు, ఇప్పుడు నువ్వు ఉద్యోగం చేస్తేనే నీకు డబ్బులొస్తాయి. నువ్వు ఎంత పెట్టినా అయి పోతున్నప్పుడు నువ్వు ఎందుకు మళ్ళీ తిరిగి మళ్ళీ తిరిగి బెట్టింగ్ పెట్టాల్సొచ్చింది నీకక్కడ?
అంటే నేను ఎందుకు పెట్టానో నాకు కూడా తెలియకుండా పెట్టేసిన మేడం నేను డబ్బులు. నేను అనుకోలేదు నేను అంత అప్పు చేస్తానని,
హ్మ్.
అంత అప్పు చేస్తానని అనుకోలేదు. అట్లా డబ్బులు ఇదైతే అనుకోలేదు నేను. అందరితో గొడవపడి లాస్ట్కు ఇది నా లైఫ్ కాదని ఎవడైతే నన్ను నమ్మి డబ్బులు పెట్టిండో, అంటే నేను వాడికి చెప్పలే పెట్టమని, నువ్వు డబ్బులు పెట్టాలని నేను వాడికి చెప్పలే. నన్ను చూసి వీడికి తక్కువ టైంలో అమ్మ పదివేలు వచ్చినా కదా అని వాడు కూడా పెట్టిండు డబ్బులు. వాడు పెట్టంగానే వాడు కూడా చాలా పోయినాయి. తర్వాత ఇక నేను నా ఫ్యామిలీ దూరమైంది, అంత దూరమైంది. ఇక నేను మళ్ళీ అక్కడే వర్క్ చేసుకుంటా ఉంటున్నా. ఆ టైంలో నేను అక్కడ కూడా చాలా అప్పు చేశాను. నాకు వచ్చే దాంట్లో వాళ్ళే కట్ చేసుకుంటున్నారు. లాస్ట్లో ఈడొచ్చి నువ్వు ఆల్రెడీ నువ్వు ఫస్ట్ చాలా సినిమాలకు జూనియర్ ఆర్టిస్ట్కి వెళ్ళినావు కదరా, వేరే సినిమాలు కూడా చేసినావు కదా.
ఓహ్! మీరు జూనియర్ ఆర్టిస్ట్ గూడా.
అవును మేడం, ఓ మూడు సంవత్సరాలు జూనియర్ ఆర్టిస్ట్ పోయినా.
ఓకే.
అది మానేసి ఇంట్లో వాళ్ళకు సినిమాలు ఇష్టం లేకుండే.
ఏది బెట్టింగ్ టైమ్‌లోనా? అంతకు ముందు నుంచేనే యాక్టింగ్‌లో యాక్టింగ్ ఫీల్డ్‌లో ఉన్నారు.
ఆహా, అంతకుముందు అంతకుముందు నేను Acting field madam, అంతకుముందు యాక్టింగ్ ఫీల్డ్.
ఓహ్! ఆ!
ఇక అది ఇంట్లో ఎవరికి ఇష్టం లేదు. ఎందుకు అక్కడికి పోతే నీ లైఫ్ స్పాయిల్ అయిపోతే, నువ్వు చదువుకోలేదు, అక్కడ చదువుంటేనే ఇంకోటి సపోర్టు, డబ్బులు ఉంటేనే అక్కడ ఇది ఇది అని చెప్తే ఇక వీళ్ళ మాట కాదని జాబ్ చేశా.
యాక్ట్ చేయడం. హ్మ్.
జాబ్లో దగ్గర దగ్గర నాకు పది నుంచి పదిహేను లక్షలు అప్పు అయింది. నా ఫ్యామిలీ దూరం అయింది. అంత
జాబ్ వల్ల ఎందుకు అప్పు చేశారు?
ఈ బెట్టింగ్ వల్ల మేడం.
ఓహ్!
నాకు అనుకోకుండా పది నుంచి పదిహేను లక్షలు అప్పు అయింది. దానికి వడ్డీ ఇప్పటికీ కడుతున్నా మేడం. ఇప్పుడు నాకు కొంచెం రిలీఫ్ ఉంది నా యూట్యూబ్ ఛానల్ వల్ల.
యూట్యూబ్ గూడా ఉంది మీకు.
అవును మేడం,
యూట్యూబ్ ఛానెల్ త్రూ ఇప్పుడు సంపాదిస్తున్నారు. You are a YouTuber. ఒక జాబ్ చేస్తున్నావు. సో, ఇంత తెలివితేటలున్న ఒక మనిషి బెట్టింగ్ యాప్‌లో ఒక పదివేలు పోతే, ఇరవై వేలు పోతే అక్కడితో స్టాప్ చేయాలి గానీ, మీరు లక్షల వరకు ఎందుకు పోగొట్టుకునే వరకు ఉన్నారు? నాకు అర్థం కావట్లేదు.
దానికి కూడా నా ఫ్రెండ్ కారణం మనం. నేను ఇప్పుడు ఇట్లా ఉన్నానంటే ఎవరైతే నన్ను